తూ, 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 తూ. అరే, రే, రే, లే, లేరా.
స్వామి, స్వామి.
ఏం రా, పట్టపగలు నిద్రపోతున్నారు మీరు? ఆ?
ఏమో స్వామి, నిద్ర వస్తుంది.
ఏమో స్వామి, నిద్ర వస్తుందా? నిద్ర రాకూడదు. రే, వదలరా. ఏం నా మీద పడతారు మీరు? ఛీ, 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 ఛీ. తూ, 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 తూ. ఏయ్, చక్కగా ఉండండి మీరు, నిద్రపోకూడదు, సరేనా? ఇప్పుడు ఎవరన్నా వచ్చినారా లేదా మన దగ్గరికి? ఎవరు రాలేదా? సరే, ఎవరన్నా వస్తేనా తీసుకొని రండి, సరేనా? ఓం పుసుకు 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 పడ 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 పడ.
స్వామి నమస్తే, స్వామి నమస్తే.
నమస్తే. ఇన్ని రాగాలు తీస్తున్నావు కదా, ఏమిటి, ఎందుకు వచ్చినారు?
<laughs> ఏం చెప్పంటావు స్వామి?
చెప్పండి స్వామి.
మా పిల్లోనికి మొత్తానికి నేను లెక్కేస్తే 18 ఏళ్ళు. ఈ 18 ఏళ్ళు అతనికి పిల్లని ఎవరు ఇవ్వకుండా ఉండరు. ఏదో మీరు శాస్త్రం చెప్తే అందరికి ఈ పిల్ల దొరుకుతుందని నీ దగ్గరికి తెచ్చాను స్వామి.
ఇట్లా వచ్చి నిలబడు నాయనా.
నిలబడు నాయనా, అట్లా నిలబడుకో.
చక్కగా నిలబడు. ఇంతకు నీది పైన గేజ్ ఏమిటి, ఏజ్ ఏమిటి, గేజ్ ఏమిటి, ఏమి?
స్వామి.
నువ్వంతకు నువ్వే, నీకు పెళ్లి అవసరం వచ్చిందా?
స్వామి.
పెళ్లి చేసుకున్నా చెప్పు బాబు.
మీ సెల్ఫ్ కూడా ఏడ స్వామి, మీ సెల్ఫ్ కూడా ఏడ స్వామి?
సరే, ఇంక వచ్చినాడు కదా, ఏదో ఒకటి చేద్దాంలే.
స్వామి. నమస్తే స్వామి.
నమస్తే.
ఎట్టన్నా పిల్లని చేయాలా స్వామి?
ఏ, చేద్దాం.
స్వామి, నమస్తే.
చేద్దాం, చేద్దాం. అలక్.
స్వామి, నమస్తే.
అలక్. చేద్దాం కంపల్సరీగా.
స్వామి, నమస్తే.
నమస్తే.
ఎట్టన్నా కానీ పెళ్లి చేయాలా స్వామి?
చేద్దాం, చేద్దాం, ఏం పర్లేదు.
స్వామి.
మర్చిపోవద్దు స్వామి.
ఏమి, ఏమి?
నువ్వు.
ఏమి, ఏమి?
నువ్వు. ఈయనకు చేసాండ్రు.
అవు.
ఆమె.
యామె?
ఈయనకు చేసే పెళ్ళాం.
ఆల్రెడీ ఉందా పెళ్ళాము?
స్వామి.
పెళ్ళాము.
స్వామి, నమస్తే. పెళ్లి చేయాలా స్వామి?
ఏమై సార్ సార్ కంటున్నావు అంటే ఏదో ఉన్నట్లు ఉంది మీ ఇద్దరు చూస్తుంటే.
స్వామి.
మరి అదే కదా.
నువ్వు చెప్పు బాబు.
నువ్వు సార్ సార్ నమస్తే చెప్తావు.
స్వామి, స్వామి. పెళ్లి చేయాలా స్వామి?
ఆయన విషయం ఇట్లా తలకాయ ఊపుతున్నాడు.
లేదు స్వామి.
అంటే ఏం లేనట్టుంది. రే పిల్లలు, లేండి.
స్వామి.
స్వామి.
లేచి ఈయన తీసుకొని పోండి. చూసుకొని రాబడి. పోండి, పోండి, లేండి.
స్వామి.
బా, బా, బా.
స్వామి, ఏం చూసుకున్నారు స్వామి?
పెళ్లి, పెళ్లి, పెళ్లి.
ఏ, అంతా ఉందిలే స్వామి. ఏ, అంతా ఉంది.
అమ్మా, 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 అయ్యో.
అయిపోయింది.
అమ్మా, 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 అమ్మా.
ఏం నాయనా, పెళ్లి అయిందా?
చేసారు స్వామి, బాగా చేశారు పెళ్లి నాకు.
బాగా చేసినారా?
బాగా చేసినారు స్వామి.
మరి కాపురానికి పోతావా?
పోతాను స్వామి, నాకు పోయి నాకు సంసారం నేను చేసుకుంటా.
ఆ, సరే సరే, సర్లే, పోయిరా, పో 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 పో.
నేను పోయేస్తా స్వామి నాకు. పోయేస్తా స్వామి.
స్వామి.
ఆ స్వామి.
నమస్తే స్వామి.
ఆ, ఏం నాయనా?
పెళ్లి చేసేస్తారా స్వామి?
పెళ్లి బంగారు లెక్క చేపించిన మా పిల్లలతోని. వాడు ఎప్పుడు పెళ్లి అనేది ఆ మాట చేస్తాడు చూడు, సరేనా?
చాలా సంతోషం స్వామి.
ఆ, చల్లగా నువ్వు బయలుదేరుగా.
మరి ఇక నేను వెళ్ళొస్తున్నా స్వామి. మంచిది స్వామి.
ఓకే నాయనా. ఓ నాయనా, ఏమన్నా నీకు కూడా పెళ్లి కావాలా?
స్వామి వద్దు స్వామి.
ఏమి?
ఎంత గ్రాండ్గా మా ఓనికి పెళ్లి చేశారు స్వామి, సంతోషంగా చూశాను. మంచిది స్వామి.
చాలా మరి.
వద్దు వద్దు స్వామి.
ఓకే ఓకే, చూసుకో మరి, కాపురాలు చేసుకుంటా ఉండండి మీరు. ఆ, సరేనా మరి? ఓకే.
స్వామి, మన దగ్గరికి అట్లా వచ్చేటప్పుడు వాళ్ళకు కూడా పెళ్లి చేయాలి స్వామి.
ఆ,
మేమైతే మా ఇద్దరం వాళ్ళ పెళ్లి చేసాము స్వామి ముసలోనికి.
బాగా చేసినారు కదా?
వా,
బాగా చేసినాము,
బాగా చేసినారు కదా?
బాగా
ఆ?
బాగా చేసినాం స్వామి.
చేసాం స్వామి.
ఇలాగనే ఎవరైనా వస్తేనా పెళ్లి కోసమని ఇంక మీ పని అదే చూడు, పెళ్లి చేయడమే అంతే, సరేనా?
మాకు అది ఒక పర్మిషన్ అండి, మేము ఇంకా పోతాం, ఇంకా పెళ్లి చేసి వస్తాం స్వామి.
ఆ, సరే, అలాగనే కానండి, అట్లే చేసుకుంటూ ఉండండి సార్.
బాగా చేసినాం స్వామి.
ఆ, మంచిది మంచిది, బాగా చేసినారులే, నేను కూడా చూసినాను. ఓకే మరి, రైట్.